ఒక ఊరిలో శివభక్తుడు శివుని మెప్పించి శివుని చూచుటకు కైలాసం బయలుదేరి వెళుతున్నాడు. దారిలో ఒకచోట రెండు ఆవులు మోకాళ్ళు లోతు నీళ్లలో నిలబడి ఉన్నవి. ఎదురుగా ఏపుగా పెరిగిన పచ్చిగడ్డి ఉన్నది. తినబోతే పచ్చగడ్డి నోటికి అందలేదు. తాగబోతే నీరు అందటం లేదు. ఆ రెండు ఆవులు శివభక్తుని ఆపి మాకు గల ఈ పరిస్థితికి కారణం ఆ పరమశివుని కనుగొని రమ్మని అతనికి విన్నవించుకుంటాయి. ఆ శివభక్తుడు శివుని దర్శించుకుని వచ్చేటప్పుడు ఆ జంట ఆవుల గురించి అడుగుతాడు. దానికి శివయ్య పూర్వజన్మలో ఈ జంట ఆవులులో ఒక ఇంటి అత్త కోడళ్ళు వారి దొడ్డిలో ఉన్న జంట ఆవులకు గడ్డి నీరు అందించకుండా ఒకరి మీద ఒకరు వంతులు వేసుకొని వాటి మరణానికి కారణం అయ్యారు. అందువలన ఈ జన్మలో ఆ పాప ఫలాన్ని అనుభవించుతున్నారని వివరించాడు. ఎంతటి వారికైనా కర్మఫలం అనుభవించి తీరాల్సిందే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.